హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను మీ అనూష. Ramcharan కూతురు క్లీంకార మేనత్తతో దిగిన ఫస్ట్ బర్త్డే ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. క్లీంకార బర్త్డేను మెగా కుటుంబ సభ్యులు మాత్రమే సైలెంట్ గా జరిపించడం మెగా అభిమానులు సోషల్ మీడియాలో చర్చాంశనీయంగా మారింది. Ramcharan ఉపాసన కూతురు క్లీంకార ఇటీవల జూన్ 20వ తేదీన మొదటి పుట్టినరోజు జరుపుకున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ లిటిల్ మెగా ప్రిన్సెస్ పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఫేస్ చూపించలేదు మెగా కుటుంబ సభ్యులు. మెగా అభిమానులు కనీసం ఫస్ట్ బర్త్డే రోజు అయినా సెలబ్రేషన్ చేస్తారు, ఫోటోలు బయటికి రిలీజ్ చేస్తారు అంటూ ఎదురు చూశారు. కానీ క్లీంకార బర్త్డే మాత్రం అంగరంగ వైభవంగా జరిపించకుండా కేవలం కుటుంబ సభ్యులు మాత్రమే ఆమె పుట్టినరోజును జరిపించారు. క్లీంకార బర్త్డే సెలబ్రేషన్ ఫోటోలు ఎక్కడ కూడా బయటికి రానివ్వలేదు. దీంతో మెగా అభిమానులు నిరాశ చెందారు. అయితే క్లీంకార మేనత్త అంటే చరణ్ సోదరి సుస్మిత క్లింకారాని ఎత్తుకున్న ఫోటోలు సోషల్ మీడియాలో తన ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసింది. "Happy first birthday my sweetest, అత్త నిన్ను చాలా లవ్ చేస్తుంది" అని పోస్ట్ చేసింది. దీంతో సుస్మిత పోస్ట్ వైరల్ గా మారింది. సుస్మిత కూడా సోషల్ మీడియాలో షేర్ చేసిన పిక్స్ లో ఫేస్ చూయించకుండా కవర్ చేయడం ఆశ్చర్యంగా మారింది. మొత్తానికి క్లీంకార ఫస్ట్ బర్త్డే ఫోటోలు బయటికి రానికపోవడంతో సుస్మిత కొణిదెల మాత్రం ఈ ఫోటోలు షేర్ చేయడంతో మెగా ఫ్యాన్స్ వీటిని వైరల్ చేస్తున్నారు.